B ten news కి స్వాగతం. నేను మీ దివ్య.
హరివరం,నేలంపాడు గ్రామాలను సందర్శించిన భూమా జగత్ విఖ్యాత్ రెడ్డి. తెల్లవారుజామున కురిసిన వర్షానికి నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ నియోజకవర్గం ఉయ్యాలవాడ మండల పరిధిలోని హరివరం గ్రామ ఎస్సీ కాలనీలో వరద నీరు పోటెత్తింది. విషయం తెలుసుకున్న ఆళ్లగడ్డ టీడీపీ యువ నాయకులు భూమా జగత్ విఖ్యాత్ రెడ్డి ఆ గ్రామాన్ని పర్యటించి వరద బాధిత ప్రాంత బాధితులతో మాట్లాడుతూ అధికారులు మీ వద్దకే వచ్చి సహాయ సహకారాలు చేస్తారని వారికి భరోసా ఇచ్చారు.
ఓపిక పట్టు, ఈ వారం తర్వాత మళ్ళీ మీకు ఈ పరిస్థితి రాకుండా చూసుకుంటే. ఏం ఊరు బయట ఒక్కదాన్ని ఇంత దూరం ఉన్నావు? నీకు ఎంతమంది పిల్లలు? కొడుకు బిడ్డ. ఏడుంటాడు కొడుకు? ఇదే ఇంట్లో ఉంటాడా? మంచిది మంచిది.
అనంతరం ఆయన అధికారులతో ఫోన్ ద్వారా మాట్లాడి వెంటనే ఇలాంటి సమస్య రాకుండా పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు.
ఏ రోడ్ రోడ్డు వేయడమే తప్పుగా వేసినారు, అలా జంపుగా ఉంది, ఇట్లా స్లోప్ పెట్టినారు, ఈ నుంచి నీళ్లు పోతున్నాయి. నీకు నేను ఇప్పుడే కలెక్టర్తో మాట్లాడినాను, వచ్చే నెలలో నీకు ఆ రోడ్డు కూడా అయిపోతుంది. నీకు ఎప్పుడు వర్షం పడినా మీ ఇంటికాడికి నీళ్ళు రాకుండా మేము చూసుకుంటాంలే.
అదేవిధంగా ఆళ్లగడ్డ నియోజకవర్గ పరిధిలోని చాగలమర్రి మండలం నేలంపాడు గ్రామం పూర్తిగా నీటిలో మునిగిందని మరియు ఐదు వందల ఎకరాల్లో మొక్కజొన్న, మినుము, జూటు, బెండ పంట పూర్తిగా నీటి మట్టమయ్యాయని తెలుసుకొని ఆ గ్రామానికి చేరుకొని సందర్శించారు ఆళ్లగడ్డ టీడీపీ యువ నాయకులు భూమా జగత్ విఖ్యాత్ రెడ్డి.
రోజు దీనికి ఏదో ఒక మా పరిష్కారం వెతుకుతున్నాము, కాకపోతే దొరకకుండా ఉంది. మన ఊరు ఇట్లుంది, అన్ని నీళ్ళు వచ్చి ఈయన ఇది అవుతున్నాయి. అది సమస్య. మంచిది.
ఈ సందర్భంగా గ్రామస్తులకు కావాల్సిన నిత్యావసర సరుకులు, మందులు తదితర వస్తువులను వరద ఉధృతి తగ్గేంత వరకు అందిస్తామని, వరద నీటితో పంటలు నష్టపోయిన రైతుల సమస్య ఎమ్మెల్యే మరియు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి నష్టపరిహారం వచ్చేలా ఏర్పాటు చేస్తామని తెలిపారు భూమా జగత్ విఖ్యాత్ రెడ్డి.
ఏమైనా డైవర్ట్ చేసి కనీసం ఒక యాభై పర్సెంట్ అన్న నీళ్ళు ఏమైనా డైవర్ట్ చేయగలుగుతామో చూద్దాము. బట్ అంతలోపు మీకు సరుకులు ఏమైనా కావాలంటే అధికారులు ఉన్నారు, అధికారులు చూసి చూసుకొని పోతున్నారు. నా నమస్కారం తెలియజేసుకుంటున్నాను. మరి ఈరోజు హఠాత్తుగా భారీ వర్షం పడిన కారణంతో ఈరోజు అటు ఉయ్యాలవాడ మండలం కానీ ఇటు నేలంపాడు గ్రామం చాగలమర్రి మండలంలో కానీ ఈరోజు వరదలు ఈరోజు భారీగా వచ్చినాయి. మరి ఈరోజు చూసుకుంటే చాలా ఇళ్లలోకి నీళ్లు పోయే పరిస్థితి. మరి మీరు చూసుకుంటే అక్కడ హరివరం విలేజ్లో ఈరోజు ఇంకా రోడ్డు గత ప్రభుత్వంలో సగం రోడ్డు వేసి సగం రోడ్డు వేయకపోవడం కారణంతో వాటర్ అంతా ఫ్లో అయ్యి ఈరోజు ఇళ్ళ లోపలికి వెళ్ళే పరిస్థితి. సరే, ఇక్కడ చూసుకుంటే నేలంపాడు విలేజ్ అనేది జాగ్రఫికల్గానే కొంచెం కిందికి ఉంటుంది కాబట్టి ఈరోజు నీళ్ళన్నీ ఇక్కడికి వచ్చి స్టాగ్నెంట్ అయ్యే పరిస్థితి. మరి ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ తరఫున ఈరోజు మేము ఇంటింటికి తిరిగి వాళ్ళకి నిత్యావసర సరుకులు కానీ ఇతర అవసరాలు ఏమున్నా కూడా వాళ్ళకి చూసుకొని, అదే విధంగా ఇలాంటి వరదలు మళ్ళీ మళ్ళీ ఇలాంటి గ్రామాలకి రాకుండా ఉండడానికి పర్మనెంట్ సొల్యూషన్ ఏమనేది కూడా చూసి ఖచ్చితంగా ఈ గ్రామాలలో మళ్ళీ వచ్చే రోజుల్లో ఇలాంటి వరదలు రాకుండా చూ ఉండడానికి మా తరపు నుంచి మేము ఏం చేయాలన్నా తప్పకుండా చేస్తాం. మరి ఒక పక్కన మీరు చూసుకుంటే వరదలు వచ్చి జనాలు ఈ రకంగా ఇబ్బందులు పడుతున్నారు. ఈరోజు ఒక్క ఆళ్లగడ్డ తాలూకాలోనే కాదు, ఇతర ఇతర తాలూకాలు ఇతర జిల్లాల్లో కూడా ఇదే పరిస్థితి. ఒక పక్కన వరదలు వచ్చి ఇక్కడ రైతులు ఇబ్బంది రైతులు కానీ ఇక్కడ జనాలు కానీ ఇబ్బంది పడుతుంటే అక్కడ వైసీపీ నాయకులు మాత్రం దీనిని వదిలేసి అక్కడ రాజకీయాలు చేయడము చాలా సిగ్గు చేయడం అని చెప్పి కూడా నేను తెలియజేసుకుంటున్నాను. మరి ఇంకా ఈ గ్రామాలకి ఏ అవసరం ఉన్నా కూడా ఖచ్చితంగా భూమా కుటుంబం కానీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ ఖచ్చితంగా అండగా ఉండి ఈ యొక్క ఇబ్బంది సమయంలో అందరం కలిసి రాజకీయాలు పక్కన పెట్టి అందరూ కలిసికట్టుగా ఉండి ఊరికి ఏ అవసరం ఉన్నా కూడా చూసుకోవాలని చెప్పి కూడా నేను ప్రతి ఒక్కరికి కోరుకుంటూ, అదే విధంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎక్కడ ఉన్నా కూడా నేను కోరుకుంటున్నాను. నేను చెప్పాల్సిన పని లేదు, వాళ్ళు మెరుగ్గా ఈరోజు ఏ అవసరం ఉన్నా కూడా వాలంటీర్గా చేస్తున్నారు. ఇలాగే మెరుగ్గా చేయండి అని చెప్పి కూడా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.